Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి పట్టణ వైసీపీ పార్టీ ఆఫీసులో ఘనంగా వైసీపీ పార్టీ 14వ ఆవిర్భావ వేడుకలు. వైఎస్ఆర్సిపి 14వ ఆవిర్భావ దినోత్సవము అనకాపల్లి వైఎస్ఆర్సిపి క్యాంప్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఎంపీ సత్యవతి, ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ విచ్చేశారు. ముందుగా వైఎస్ఆర్సిపి పార్టీ జెండాని ఎగురవేశారు. అనంతరం మలసాల భారత్ మాట్లాడుతూ 14వ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉందన్నారు. నియోజకవర్గంలో ప్రతి సమస్యపై దృష్టి పెట్టి పనిచేస్తానని తెలిపారు. అనంతరం ఎంపీ సత్యవతి కేక్ కట్ చేసి స్వీట్స్ తినిపించుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది అనకాపల్లి పట్టణంలో. ఈ కార్యక్రమానికి అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి ఫ్లాగ్ హోస్టింగ్ కానీ, కేక్ కటింగ్ కానీ ఇవన్నీ జరుపుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఈ 14వ వార్షికోత్సవం చాలా స్పెషల్ గా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఎన్నికల సమయం, దీన్ని మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ వైభవంగా జరుపుకొని రానున్న ఎన్నికల్లో 30 రోజుల్లో వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మంచి మెజారిటీతో, పోయినసారి ఇచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీతో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని, అలాగే అనకాపల్లి అసెంబ్లీ మరియు పార్లమెంట్ లో కూడా ఇక్కడ పోయినసారి వచ్చిన మెజారిటీ కంటే దానికి డబుల్ మెజారిటీతో గెలిపించుకోవడానికి మా కార్యకర్తలు, నాయకులు అందరూ సిద్ధంగా ఉన్నారు. దాన్ని మా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని చూసి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా ప్రజలందరికీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ 14వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you.
వ్యక్తి వస్తారు. కనీసం ఒక 23 సీట్లు, 175 సీట్లలో ఒక పార్టీని పెట్టి 10 సంవత్సరాలు పాపం అనేక మంది ఏదో ఆ పార్టీలో అవకాశం వస్తుంది, నాయకులు అవుతాము, ఏకంగా ముఖ్యమంత్రి చేసేస్తామని అనుకున్న వ్యక్తుల ఆసట మీద నీళ్లు జల్లి కనీసం 23లో ఆ మూడు కూడా ఇవాళ తగ్గించుకునే దుస్థితికి ఈరోజు వచ్చారు అంటే అటువంటి నాయకత్వాన్ని మనం నమ్మాలా? ఇవాళ కేంద్రం అనేక సార్లు అడిగింది, మీరు మాకు సపోర్ట్ ఇస్తే మేము వైఎస్ఆర్సీపీ బలమైన పార్టీ, ఇవాళ అత్యధిక ఎంపీలు దేశంలోనే ఉన్న పార్టీ అయినా సరే ప్రజా ప్రయోజనాల్ని కాపాడితేనే, మా రాష్ట్రానికి విభజన హామీలు మీరు ఇచ్చిన మాట నెరవేరిస్తేనే, మాకు ప్రత్యేక హోదా ఇస్తేనే ఇటువంటి వాటికి మేము ప్రజలకి మేము జవాబుదారీగా ఉన్నాము, మేము మీతో కలవమని చెప్పి ధైర్యంగా చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఏ